సంక్రాంతి పండుగ అంటేనే ఇది ఒక గ్రామీణుల పండగ, రైతుల పండగ, ఒక శుభ్రమైన సాంస్కృతిక కుటుంబం జరుపుకునే పండుగ, ఒక సంస్కృతి ఇది, ఒక శుభ్రమైన పండుగ ఇది. యాక్చువల్గా కుటుంబం అంతా కనుక బ్రహ్మాండంగా జరుపుకునే పండుగ సంక్రాంతి అంటే ఒక అద్భుతమైన పండుగ. కానీ ఇప్పుడు కొన్ని జరుగుతున్నటువంటి పరిణామాలు, కొన్ని జరుగుతున్నటువంటి సంఘటనలు కొన్ని కనుక చూస్తే అబ్బా, అసలు కొందరి డబ్బు అవసరాల కోసం అనాలా, లేకుంటే ఇంకేదైనా ఏం పేరు పెట్టాలో తెలియదు, కానీ ఇది ఒక అనైతికం చేసేసారు సీరియస్లీ. జూదాలు, అశ్లీల నృత్యాలు, మద్యము, బూతులు, అసలు మరీ ముఖ్యంగా తాజాగా సర్క్యులేట్ అవుతున్న ఒక వీడియో చూసిన తర్వాత ఆ వీడియో చూసిన తర్వాత వీడియోలో అయితే మొత్తం రాసుకుంటూ వచ్చారు. రాజోలు నియోజకవర్గంలో అట ఏదో గోగన్నమఠ గ్రామంలో రికార్డింగ్ డ్యాన్స్ వేస్తూ అక్కడ ఏదో అక్కడ ఎమ్మెల్యేకి దగ్గర మనిషిని అది ఇది అంటున్నారు. సరే, ఇక రాజకీయం పక్కన పెట్టండి. ఏదైనా అసలు ఎవరైనా కనుక పెద్దోళ్ళు లేకుంటే పార్టీలు ఈ విధంగా చేయమని చెప్తారు. దాంట్లో ఒక ఆయన అంటూ ఉన్నారు, ఆడ 7 మంది ఉన్నారు రికార్డింగ్ డ్యాన్స్ వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అసలు నేనైతే ఉచ్చరించలేను కానీ నా నోటి నుండి, అంటే ఆయన పచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏమంటారు, 7 మంది ఉన్నారు అక్కడ అమ్మాయిలు, ముగ్గురు అయితే మొత్తం ఓపెన్ టాప్ అయిపోవాలట, మిగతా 7 మంది ఏమో లోపల, అంటే మిగతా నలుగురేమో లోపల ఒక ఇన్నర్ ఒకటి పెట్టుకొని మొత్తం ఇప్పేయండి ఇప్పేయండి స్టేజ్ మీదకి ఎక్కి ఇంకా బూతులు ఉన్నాయి. నేను అసలు చూపించలేను, నేను అవి ఉచ్చరించలేను కూడా. ఇంత చూస్తే ఇంత ఇంత దారుణమా? మా వాళ్ళు రికార్డింగ్ డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు, వాళ్ళు పొట్టకూటి కోసం వేస్తున్నారు, whatever it might be. కానీ అలాగని చెప్పి ఇంత ఇంత పబ్లిక్గా అవమానించడం ఏంటి, ఇంత అసభ్యంగా ఉండడం ఏంటి, ఇంత అశ్లీలతను ప్రోత్సహించడం ఏంటి? మరొక జూదాలు ఆర్థిక నష్టాలు కదా, కుటుంబాలు నాశనం అయిపోవా? ఇదేనా ఇంత అసలు ఇంత అనైతికం, ఇంత అసాంఘికం, ఇంత ఇంత వ్యాపారమయమైపోతే పండుగలు అనేటివి మద్యము, జూదము, పందాలు, అశ్లీల నృత్యాలు, బూతులు, ఎంత దారుణమయ్యా సీరియస్లీ. అసలు సంక్రాంతి పండుగలో ఇవి ఏ ఏ కోసైనా ఇవి అయితే భాగం కాదు. కానీ ఇవే ప్రధానంగా హైలైట్ చేసుకొని నాకు తెలిసి రికార్డింగ్ డ్యాన్స్లు కానీ ఇంక నెక్స్ట్ ఇంకా ఎంట్రీ టికెట్లు పెట్టి చివరికి అక్కడికైనా డిఫైన్ చేస్తారేమో, నిండుగా ఉంటే ఇంత, సగం ఓపెన్ అయితే ఇంత, 75% ఓపెన్ అయితే ఇంత, పూర్తి భాగం అయితే ఓపెన్ అయితే ఇంత, ఇట్లాంటివి కానీ రాబోతాయేమో నెక్స్ట్. ఇంకా ఏం చేసేది ఉంటుంది. కానీ నిజంగానే ఇంత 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 అనైతికంగా, ఇంత ఇంత అసలు ఇంత ఇంత సభ్యత లేకుండా పబ్లిక్గా బహిరంగంగా ఇట్లా చూస్తూ ఉంటే మాత్రం ఛీ ఏంట్రా బాబు అనిపించింది.
మళ్ళీ ఆయన అట్లా మాట్లాడుతూ ఉంటే, ఆయన అట్లా మాట్లాడుతూ ఉండడం బాధ వేయడం ఒకటి, అట్లా మాట్లాడుతుంటే పక్కన వాళ్ళు విజిల్లు ఓలలేసి విజిల్లేసి క్లాప్స్ కొట్టి ఓ మొత్తం విప్పేయాలి విప్పేయాలన్నారు. బూతులండి, నేను మాట్లాడలేను, చూపించలేను పబ్లిక్గా. బా ఎంత గొప్పగా ఉన్నారా మనోళ్ళు.